ఇద్దరు రండి బాయ్స్,
ఒకసారి చూడండి సార్.
Okay sir. Okay.
పెట్టి గ్రూప్ ఫోటో తీద్దాం, బాగుంటుంది. మీరు ఇచ్చేయండి.
చక్క చక్క రండి. పడండి.
Okay sir.
నేను చెప్పబోయేది ఏంటంటే, మన పాఠశాలలో పదో తరగతి చదువుతున్న విద్యార్థులు మంచి మార్కులతో మండల్ లెవెల్లో మంచి మార్కులు రావాలని పంతొమ్మిది వందల తొంభై ఒకటో బ్యాచ్ మన పాఠశాలకు కొన్ని మెటీ కొన్ని సబ్జెక్ట్స్ మెటీరియల్స్ను మనకు అందిస్తున్నారు. ఆ సబ్జెక్ట్ మెటీరియల్స్తో పాటు మన టీచర్లు వాళ్ళ పొద్దున్నే ఎనిమిదింటి నుంచి తొమ్మిదింటి దాకా, సాయంత్రం నాలుగింటి నుంచి ఐదింటి దాకా స్టడీ అవర్లు పెడుతూ వాళ్ళు ఎంతో కృషి చేస్తున్నారు. వాళ్ళ కృషిని మీరు కూడా స్వీకరించి మీరు కూడా మీ సాయశక్తులా మీరు కృషి చేసి పే పాఠశాలకు మంచి పేరు తెస్తారని, గ్రామానికి మంచి పేరు తెస్తారని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. Thank you.
Administration IAS ఆఫీసర్లు, అధికారులుగా అడ్మినిస్ట్రేషన్ చేస్తారు. అటు పాలకులు కావచ్చు, అదేవిధంగా నాయకులు, అధికారులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒకప్పుడు మీలా చదువుకున్న వాళ్ళే కదా. చదువుకున్న వయసు నుంచి కూడా నేను బాగా చదువుకోవాలి, ఈ సమాజం బాగుపడాలి, దేశం బాగుపడాలని చెప్పి మీరు ఆలోచన వస్తే ఈరోజు చూస్తూ ఉన్నాం సమాజంలో ఎన్నో అవకతవకలు, అధికారులు చేస్తున్నారు తప్పులు, నాయకులు తప్పు చేస్తూ ఉన్నారు. నాయకులు చేసినా అధికారులు చేసినా లేదా ఇటువంటి సమాజంలో తప్పులు జరుగుతున్నా సరే ఒకప్పుడు విద్యార్థి విద్యార్థులు వాళ్ళు కూడా అంటే చిన్న వయసు నుంచి నేను పెద్ద అయ్యాక ఒక మంచి కలెక్టర్ అవ్వాలి, ఒక మంచి ఇంజనీర్ అవ్వాలి, నా మంచి ఎమ్మెల్యే అవ్వాలి, మంచి టీచర్ అవ్వాలని చెప్పి ఫస్ట్ నుంచి ఆలోచన ఉంటే సమాజంలో ప్రతి ఒక్కళ్ళు మంచి వాళ్ళు అయితే దేశం బాగుపడుతుంది కదా. పార్లమెంట్లో ఎన్ని నిర్ణయాలు తీసుకున్నా సరే ఇప్పుడు మంచి ఆలోచన ఉంటే మీ దగ్గర పార్లమెంట్ పోయినప్పుడు ఒక తప్పుడు నిర్ణయం తీసుకున్నప్పుడు వ్యతిరేకిస్తారు, ఇది మంచి నిర్ణయం కాదు, దేశానికి సమాజానికి ఏం జరగదని చెప్పి. అదేవిధంగా ఎమ్మెల్యే అయ్యారు, రాష్ట్రానికి ఏదైతే బాగుపడుతుందో, రాష్ట్రానికి ఏదైతే మేలు జరుగుతుందో అటువంటి నిర్ణయాలు తీసుకుంటారు తప్ప తప్పుడు నిర్ణయాలు తీసుకోరు. ఒక ఇంజనీర్ ఉన్నాడు, చదువుకునే రోజు నుంచి కూడా క్రమశిక్షణ ఉన్నప్పుడు ఇంజనీర్ ఏంటంటే ఏదో విధంగా మనం కట్టే బ్రిడ్జి కానీ బిల్డింగ్ కానీ చాలా బాగుండాలనుకుంటాడు. అదే ఇంజనీర్ కనుక ఎట్లుంటే నాకెందుకు, నా డబ్బులు వస్తే చాలు అనుకున్నాడు అనుకో, ఆ బిల్డింగ్ కూలిపోతే, వంతెన కూలిపోద్ది. అంటే ఇంజనీర్ కావచ్చు, టీచర్ కావచ్చు, లాయర్ కావచ్చు, జడ్జి కావచ్చు, ఎవరైనా సరే ఫస్ట్ నుంచి మంచి ఆలోచనతో ఉంటే దేశం బాగుపడుతుందని చెప్పి పండిట్ నెహ్రూ పార్లమెంట్లో కాదు పాఠశాలలో రూపుదిద్దుకున్న మాట వాస్తవం. మరి మీ అందరూ కూడా చదువు ఎంత ముఖ్యమో క్రమశిక్షణ చాలా ముఖ్యం. వినయము, విధేయత, దేశభక్తి, సమాజ సేవ, దైవభక్తి ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి ఉంటే తప్పకుండా మంచి మంచి భవిష్యత్తు ఉంటుంది. అందువల్ల మీరు ప్రత్యేక గవర్నమెంట్ స్కూల్లో టీచర్లు అందరూ కూడా చాలా తెలియగల టీచర్లు. లక్షల మంది రాస్తే వేల మంది మాత్రం టీచర్లకు సెలెక్ట్ అవుతారు.